మీరు కూడా పచ్చడి ఇలా పెట్టుకుంటే అమ్మ చాలా రుచి కూడా చాలా కమ్మగా ఉంటుంది. అలా పెట్టుకోవడం కుదరదు అన్నారనుకో అమ్మ, మన షాప్కి వెళ్ళి తీసుకుందరు. కానీ కాకినాడలోని మన షాప్ అడ్రస్ పెడతాను ఇక్కడ, ఆ షాప్కి వెళ్ళి తీసుకోండి. ఒకవేళ కాకినాడ వాళ్ళు కాదు దూరం ప్రాంతాన్ని ఉన్నామమ్మా అని అనుకుంటున్నారనుకో అమ్మ, ఇక్కడ నెంబర్ పెడతాను, ఆ నెంబర్కి వాట్సాప్లో మీరు ఆర్డర్ ఇవ్వండి. ఆర్డర్ తీసుకుని నేను తయారు చేసిన పచ్చడి మీకు పంపిస్తాను. వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన వెళ్ళి టచ్ చేయండి. అందరికీ నమస్తే, మన ఛానల్కి స్వాగతం. ఈ రోజు అయితే మీకు ఉసిరికాయ పచ్చడి ఎట్టి చూపిస్తున్నాను అనమాట. ఈ పచ్చడి అయితే సంవత్సరం పాటు నిలవ ఉంటది, చాలా ఈజీగా పెట్టేసుకోవచ్చమ్మా. మనకి రుచి చాలా బాగుంటది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది అనమాట ఈ పచ్చడి. వచ్చేది వర్షాకాలం కదమ్మా, ఏ వర్షం పడుతుంటుంటే చిన్న చిన్న నీరసాలు వస్తుంటాయి కదా, ఏ జ్వరాలని ఏ రేషన్ అని అవి ఇవి వస్తుంటాయి కదా, మన నోరైతే చేదు వచ్చేస్తుంది అనమాట. ఆ చేదు వచ్చినప్పుడు మనకి ఈ పచ్చడి పనిచేస్తుంది. అప్పుడు పచ్చడి నోటికి కొంచెం హితవుగా తగిలి తిన్నాక బాగుంటుంది అనమాట. అలాగే ఆరోగ్యం కూడా అనమాట ఈ ఉసిరికాయ పచ్చడి. ఈ ఉసిరికాయ పచ్చడి సులువుగా ఎలా తయారు చేయాలో చెప్తాను, ఆలకించండి. నేనైతే కేజీ ఉసిరికాయలు తీసుకున్నానమ్మా. నీటిలో వేసేసి శుభ్రంగా కడిగేసి పొడిగుట్టతో బాగా తుడుచుకుని అరగంట సేపు ఎండలో ఆరబెట్టి ఇక్కడ బేషన్లు వేసి పెట్టుకున్నాను. ఇదిగోమ్మా అర కేజీ 7 శనగపిక్కల నూనె అనమాట. ఇది 150 గ్రాములు చింతపండు, 100 గ్రాములు కారం, 100 గ్రాములు ఉప్పు, 4 చెంచాలు ఆవాలు, 2 చెంచాలు మెంతులు, ఒక ఎల్లుల్లిపాయ ఒలుసుకుని శుభ్రంగా తొక్కలు తీసేసి గుడ్ల కింద ఒలుచుకుని ఇందులో పెట్టాను. అలాగే 5 ఎండుమిరపకాయలు, అర చెంచా పసుపు, ఇంగవ. తయారు చేసే విధానం వివరంగా చెప్తాను, మీరు వీడియో వదలకుండా మాత్రం చూడండి. పొయ్యి వెలిగించాను, గ్లాసు నీళ్ళు మరగబెట్టుకోవాలన్నమాట. ఇక పొయ్యి మీద పెడుతున్నాను. నీళ్ళు అయితే మరుగుతున్నాయి చూడండి ఎలా తిరగబడుతున్నాయో. స్టవ్ కట్టేస్తున్నాను. మరిగిన నీళ్లు చింతపండులు వేసుకోండి, చింతపండు ములిగేలాగా వేసుకోండి. నీళ్ళు ఎక్కువ పోసేసుకోకూడదు అనమాట. ఏంటి గుజ్జు చిక్కగా తీసుకోవాలి కాబట్టి నీళ్ళు తక్కువ పోసుకోవాలి. చింతపండు ములిగేలా తీసుకుని గరిటతో ఇలా నొక్కుకోవాలన్నమాట. ఇదంతా మంచి బాగా నాని పేస్ట్ కింద వచ్చేస్తుంది. చింతపండులో నీళ్ళు వేసాం కదమ్మా, చక్కగా నాని ఉంటుంది, చల్లారుతుంది కూడా. ఇలాగ తర్వాత పని చూద్దాం. మరి పొయ్యి వెలిగించి పాన్ పెడుతున్నాను. 2 చెంచాలు మెంతులు వేసుకుని ఇలాగ వేపుకోండి. మెంతులు దోరగా వేపుకోండి, ఎక్కువ వేపేసుకోకండి, చేదు వచ్చేస్తాయి. ఒక్క ఏపి వేపిన తర్వాత మెంతులు 4 చెంచాలు ఆవాలు వేసేసుకోండి. ఈ ఆవాలు మెంతులు కలిపి కొంచెం రంగు మారేదాకా మాత్రం వేపుకోండి, ఎక్కువ వేపేసుకోకండి.
ఈ దోరగా వేగిన తర్వాత ప్లేట్లో తీసుకుని స్టవ్ కట్టేస్తున్నాను. ఇవి కూడా చల్లారాలమ్మా. ఇప్పుడు మళ్ళీ స్టవ్ అంటించి పాన్ పెట్టాను. అర కేజీ ఏడుసెల నూనె వేసుకోండి అమ్మా. ఎక్కువ నూనె బాగా మరగబెట్టేసుకోకండి అమ్మా, నూనె తిరగబడేలాగా కొంచెం వెచ్చబడ్డాక మాత్రం వేపుకోవాలి ఉసిరికాయలు. ఈ ఉసిరికాయలు అన్నీ వేసేసుకున్నాక చిన్న మంట మీద పెట్టుకుని వేపుకోండి అమ్మా. పెద్ద మంట పెట్టేసుకుని వేపేసుకోకండి. పెద్ద మంట పెట్టేసుకుంటే పైకి నల్లగా అయిపోతే లోపల ఉసిరికాయ ఉడకదనమాట. అందుకని ఇదిగో చూడండి, నేను చిన్న మంట మీద ఎలాగ వేపుతున్నానో అలాగే వేపుకోవాలన్నమాట మీరు కూడా. ఇదిగో అమ్మా, ఇలాగ రంగు మారే వరకు మాత్రం వేపుకోండి. ఇదిగో చూడండి అమ్మా, ఉసిరికాయ నొక్కు చూపిస్తాను చూడండి. ఇలాగ వేపుకుంటే సరిపోద్ది అనమాట. ఉసిరికాయ నొక్కు చూపించాను కదమ్మా, ఇలా నొక్కడిలాగా వేపుకోండి. ఉసిరికాయలన్నీ వేపి పక్కన పెట్టేసుకున్నాం కదమ్మా. ఆ ఉసిరికాయలు వేపిన నూనెలోనే మనం 5 ఎండుమిరపకాయలు తీసుకున్నాం కదా, ఆ మిరపకాయలు నూనెలో వేసేసుకోండి. ఏదైనా చిన్న మంట మీద మాత్రం చేసుకోవాలి, కంగారు పడిపోయి పెద్ద మంట పెట్టేసుకోకూడదు. ఇవి ఇలాగ ఏగుతుంటుండగా మనం ఇంగ ఎంత ఇంగ వేసుకోవాలి కేజీ ఉసిరికాయలకి. చూసారు కదా, అరసేంస ఇంగ వేసాను అనమాట 5 ఎండుమిరపకాయలు. అయితే ఏగిపోయి స్టవ్ కట్టేస్తున్నాను. ఇప్పుడు ఇవి కూడా చల్లారాయి. ఇందాక వేపిన మెంతులు ఆవాలు ఉన్నాయి కదా, మిక్సీ ఆడుకోవాలన్నమాట. మెత్తగా ఆడేసుకోకండి, బరక బరకగా ఆడుకోండి. ఉసిరికాయలు ఏ పక్కన పెట్టుకున్నాం కదమ్మా, ఈ లోపు అవి చల్లారుతాయి. ఇందాక మనం ఏంటి వేసుకున్నాం కదా చింతపండులోని, ఆ చింతపండు పిసుక్కోవాలన్నమాట. ఇప్పుడు చింతపండు గుజ్జు మాత్రం అమ్మ మనం పోసిన నీళ్ళతోటే చిక్కగా తీసుకోవాలన్నమాట. మళ్ళీ మళ్ళీ నీళ్ళు పోసుకోకూడదు. ఆ నీళ్ళతోటే పిసికేసుకుని ఆ నీళ్ళతోటే తీసుకోవాలన్నమాట. ఇలాంటి నెట్లాడి తీసుకున్నారనుకో గుజ్జు చక్కగా వస్తుంది అనమాట. పెచ్చు పడదు, ఉట్టు పడదు, ఏమీ పడదు అనమాట. చక్కగా వస్తుంది గుజ్జు. గుజ్జు మాత్రం గట్టిగా మాత్రం తీసుకోండి. ఇందులో వేసి తీసేయమ్మా బుజ్జి.
పొయ్యి వెలిగించి ఏమ్మా దాని మీద పాన పెట్టి కొద్దిగా నూనె పోసాను. నూనె ఇలాగా సిలసిలాడుతుంది చూడండి, టపటపలాడుతుంది. అప్పుడు మనం ఏం చేయాలంటే ఈ గుజ్జు ఆ నూనెలో వేసుకోవాలి. చింతపండు అంతా ఉడికిన తర్వాత నూనె పచ్చాకంగా వచ్చేది. చింతపండు అంతా ముద్ద అయిన తర్వాత ముద్ద పచ్చాకంగా వచ్చేస్తుంది. అప్పుడు మీరు స్టవ్ కట్టేసుకోండి. ఉసిరికాయలు చల్లారిపోయాయి, మనం పొడి చేసి పక్కన పెట్టుకున్నాం. మరిగిన నూనె చల్లారిపోయింది. చింతపండు గుజ్జు మనం పొయ్యి మీద పెట్టుకుని గుజ్జు చేసుకుని మరి ఉడకబెట్టున్నాం కదా, అది చల్లారిపోయింది. అన్నీ చల్లారిపోయాయి. అసలైన మోపు ఇప్పుడు ఉందన్నమాట. ఆవాలు మెంతులు ఆడుకున్నప్పుడు అనమాట. ఇప్పుడైతే వేసేస్తున్నాను బేషన్లోని. 100 గ్రాములు ఉప్పు, 100 గ్రాములు కారం, అర చెంచా పసుపు, ఇవన్నీ ఒకసారి బాగా కలుపుకుందాం. అంతా కలిపిన తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న చింతపండు పులుసు వేసుకోవాలి. ఈ చింతపండు పులుసు కూడా బాగా కలిసిలా కలుపుకోవాలన్నమాట. ఉప్పు, కారం, పసుపు, మెంతులు, ఆవాలు చేసిన పొడి ఇవన్నీ కూడా ఈ చింతపండు గుజ్జులో కలాలి. కలాలంటే మనం గరిటె ఇచ్చుకుని ఇలా నొక్కిపెట్టి బాగా కలుపుకోవాలి. ఇందాక మనం ఉసిరికాయలు వేపిన నూనెలోని ఇంగవాని ఎండుమిరపకాయలు వేపుకున్నాం కదమ్మా, ఆ నూనె కూడా ఇందులో వేసేసుకోవాలన్నమాట. నూనె వేసుకున్న తర్వాత బాగా కలిపిన తర్వాత ఉసిరికాయలు వేసుకోవాలి. ఇలా బాగా ఉసిరికాయలు వేసిన తర్వాత బాగా కలుపుకున్నాక ఎల్లుల్లిపాయలు వేసుకోండి. ఉసిరికాయ ఊరనాకైతే అమ్మ 4-5 రోజులు పడుతుంది అనమాట. పచ్చడి బాగా కలిపేసాను కదమ్మా. జాడీలు వేసేసి 3 రోజుల పాటు జాడీలు అలా వదిలేస్తాను. 3 రోజులు పోయిన తర్వాత ఇందులోకి మళ్ళీ తిరగదీస్తాను. జాడీలోది తిరగదీసి ఇది బేషన్ తోటి ఒక గంట సేపు ఎండలో పెట్టాలి. ఎండలో పెట్టిన తర్వాత మళ్ళీ జాడీలోకి ఎత్తేసి షాపుకి పంపేస్తాను.
మీరు కూడా పచ్చడి ఇలా పెట్టుకుంటే అమ్మ చాలా రుచి కూడా చాలా కమ్మగా ఉంటుంది. అలాగే సంవత్సరం పాటు నిల్వ కూడా ఉంటుంది అనమాట. మన వీడియో చూసి నేను చెప్పినట్టు నేను చేసినట్టు పెట్టుకుంటేని. అలా పెట్టుకోవడం కుదరదు అన్నారనుకో అమ్మ, కాకినాడలోని మన షాప్ అడ్రస్ పెడతాను ఇక్కడ, ఆ షాప్కి వెళ్ళి తీసుకోండి. ఒకవేళ కాకినాడ వాళ్ళు కాదు దూరం ప్రాంతాన్ని ఉన్నామమ్మా అని అనుకుంటున్నారనుకో అమ్మ, ఇక్కడ నెంబర్ పెడతాను, ఆ నెంబర్కి వాట్సాప్లో మీరు ఆర్డర్ ఇవ్వండి. నేను ఆర్డర్ తీసుకుని నేను తయారు చేసిన పచ్చడి మీకు పంపిస్తాను. మన ఉసిరికాయ పచ్చడి కనుక నచ్చినట్లయితే మన వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన వెళ్ళి టచ్ చేయండి. Bye bye. కొత్త వాళ్ళు ఎవరన్నా చూసే వాళ్ళు ఉంటే మటుకు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.